ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ నూట ఇరవై ఐదవ రోజున శ్రీ శివ మహాపురాణంలో వేదముతో సమానమైనటువంటి ఈ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండంలో అలా సతీదేవి ఆ దేవదేవుడైన మహేశ్వరుణ్ణి తన యొక్క వరుణుగా పొందడం కోసం అనుగ్రహాన్ని పొందడం, తన యొక్క ఆ ప్రభు అయినటువంటి ఆ దేవదేవుణ్ణి మీరు మా తండ్రి గారికి దక్ష దక్షుడికి తెలియజేసి వైవాహిక విధానంలో పాణిగ్రహణం గురించి ప్రార్థన చేయడం అనేటువంటి విషయాల్ని మనం క్రితం రోజున తెలుసుకున్నాం. ఈ రోజున ఆ భగవంతుడైనటువంటి శివుడు బ్రహ్మదేవుణ్ణి దక్షిణ వద్దకు పంపడం మరియు సతీదేవిని వరించడం అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదమునీంద్ర, అలా సతీదేవి యొక్క మాటలను విన్నటువంటి భక్తవత్సలుడైనటువంటి ఆ మహేశ్వరుడు ప్రేమతో ఆమె వైపు చూసి ఇట్టుపట్టుతున్నాడు. ఓ ప్రియురాళా, తథాస్తు, అట్లే అగుగాక. అప్పుడు ఆ దక్షకన్య అయినటువంటి సతీదేవి భగవంతుడికి ప్రణమ ప్రణమిల్లింది. అంత భక్తితోటి ఆ స్వామి నుండి అక్కడి నుండి సెలవు తీసుకుని వెళ్ళిపో వెళ్ళిపోవడం కోసం అనుజ్ఞను పొంది మోహానందముతో కూడినటువంటి మనస్సు చేత ఆ దేవి తన యొక్క మాతృగృహానికి వెళ్ళిందయ్యా. అలా భగవంతుడైనటువంటి శివుడు కూడా హిమాలయంలో ఉండేటువంటి తన యొక్క ఆశ్రమమునకు చేరుకున్నాడు. అంతా దక్ష కన్య అయినటువంటి సతీ వియోగంతో కొంత మానసిక అలజడికి కూడా లోనయ్యాడు ఆ మహేశ్వరుడు. ఆమెనే చింతన చేస్తూ ఉన్నాడు. ఓ దేవర్షిముని నారదా, తదుపరి మనస్సును ఏకాగ్రం చేసుకుని లౌకిక గమనాన్ని ఆశ్రయించి ఆ భగవంతుడైనటువంటి శంకరుడు మనస్సులో నన్ను స్మరించాడు. అలా త్రిశూలధారి అయినటువంటి మహేశ్వరుడు స్మరించగానే ఆ స్వామి యొక్క ఫలసిద్ధి కొరకు వెంటనే నా ప్రభు యొక్క సన్నిధికి చేరాను. నాయనా నారద, హిమాలయ శిఖరం మీద మహాదేవుడు సతీ వియోగాన్ని అనుభవిస్తూ విద్యమానుడై ఉన్నాడు. నేను సరస్వతితో కూడి ఆ స్థలానికి వెళ్ళాను. ఓ దేవర్షి నారదమునీంద్ర, సరస్వతీ సహితుడనైనటువంటి నన్ను ఆ స్వామి చూశాడు.
ప్రేమ చేత బంధించబడి ఆ ప్రేమ వలయమున బంధించబడినటువంటి ఆ శివుడు అతి ఉత్సాహంతో ఇట్లు పలుకుతున్నాడు మాతో. శంభుడు ఏ విధంగా పలికాడు ఇప్పుడు నేను చెబుతున్నాను విను నాయన. ఓ బ్రహ్మదేవ, వివాహ కార్యమందు స్వార్థబుద్ధి అంతయు కూడా వినియోగించాను. అప్పటి నుండి కూడా స్వార్థమనందే సత్వమున్నట్టు నాకు గోచరించుతున్నది. దక్ష కన్య అయినటువంటి సతీ, ఆ సతీదేవి మిగిలిన భక్తితో నన్ను ఆరాధించిందయ్యా. ఆమె చేసినటువంటి ఆ నంద ప్రభ ప్రభావం చేత నేను ఆమె యొక్క కోరికను తీర్చడం కోసం ఆమెకు వరమని ఇచ్చాను అని ప్రకటించాను. ఓ బ్రహ్మదేవా అని చెప్పి శివుడు బ్రహ్మదేవుడితో చెబుతున్నాడు. అప్పుడు ఆమె, మీరు నా భర్తకు కావాల్సింది అని నన్ను వరం నన్ను వరం కోరుకున్నది. అప్పుడు నేను ఆమె యొక్క మాటలను విని మిక్కిలి సంతృష్టి చెందా. తప్పకుండా నేను నాకు పత్ని కావాల్సింది అని కూడా నేను ఆమెకు తెలియజేశాను. అప్పుడు ఆ దాక్షాయణి అయినటువంటి ఆ సతీదేవి నాతో ఈ విధంగా అందో, జగత్పతి, మీరు ఈ విషయమును గురించి నా యొక్క తండ్రి అయినటువంటి దక్షుడికి తెలపండి. వైవాహిక విధానంలో నా యొక్క పాణిగ్రహాన్ని పాణిగ్రహణాన్ని తప్పకుండా నిర్వర్తించవలసింది అని ఆమె నన్ను కోరిందయ్యా ఓ బ్రహ్మదేవ. అందుచేత ఆమె యొక్క భక్తికి సంతసించి నేను ఆమె యొక్క ప్రార్థనను స్వీకరించాను. ఓ విధాత, అప్పుడు ఆమె తన మాతృగృహమునకు నా దగ్గర సెలవు తీసుకుని భక్తితో ప్రణమిల్లి వెళ్ళిపోయిందయ్యా. ఆ తదుపరి నేను ఇక్కడికి వచ్చాను కనుక ప్రస్తుతము నీవు నా యొక్క ఆదేశానుసారంగా ఆమె యొక్క ఇంటికి వెళ్ళు. దక్ష ప్రజాపతి శీఘ్రంగా నాకు కన్యాదానం చేసేటువంటి ప్రయత్నం చెయ్యవయ్యా అని శివుడు బ్రహ్మదేవుడికి ఆజ్ఞాపించాడు. అలా ఆయన ఆజ్ఞాపించిన వెంటనే బ్రహ్మదేవుడు కూడా కృతకృత్యుడినయ్యాను, ప్రసన్నుడయ్యాడు. అలా భక్తవత్సలుడైనటువంటి విశ్వనాథంతో ఇట్లు పలుకుతున్నాడు బ్రహ్మదేవుడు. ఓ ప్రభు శంభు, మీరు చెప్పినటువంటి దాన్ని చక్కగా ఆలోచించి మేము ముందే దీన్ని నిశ్చయించాం. ఓ వృషభధ్వజ, దీని యందు ముఖ్యంగా దేవతల యొక్క మరియు నా యొక్క స్వార్థం కూడా ఉంది. దక్షుడు స్వయంగా నీకు తన పుత్రికను ప్రదానం చేస్తాడు, కానీ మీ ఆజ్ఞతో నేను కూడా అతనికి మీ యొక్క సందేశాన్ని విన్నవించుకుంటాను. సర్వేశ్వరుడు మహాప్రభువు అయినటువంటి ఆ మహాదేవుడితో ఈ విధంగా తెలియజేసి బ్రహ్మదేవుడి మిక్కిలి వేగవంతమైనటువంటి రథమునందు కూర్చుని దక్షిణ యొక్క గృహానికి చేరాడు.
అంత నారదుడు అడుగుతున్నాడు, వక్తలలో శ్రేష్ఠుడమైనటువంటి మహానుభావ విధాత, సతీదేవి ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు దక్షుడు ఆమె కొరకు ఏమి చేశాడో ఆ తదుపరి విషయాన్ని నాకు తెలియజేయవలసింది అని ప్రార్థన చేశాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, తపస్సు ముగించుకుని మనోవాంఛితమైనటువంటి వరాన్ని పొంది ఆ సతీదేవి తన యొక్క గృహానికి తిరిగి వెళ్ళి తన యొక్క తల్లిదండ్రులకు నమస్కరించింది. ఆమె తన యొక్క చెలికత్తెల ద్వారా తన తపస్సుకు సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా తల్లిదండ్రులకు తెలియజేసి ఆమె యొక్క భక్తికి ఆయన చాలా మిక్కిలి దక్షుడు కూడా సంతుష్టుడయ్యాడని ఆ చెలికత్తె వారికి సూచన చేసి ఆ సఖినోటి నుండి వృత్తాంతమంతా కూడా వినటువంటి తల్లిదండ్రులకు మిక్కిలి ఆనందం కలిగింది. అప్పుడు వారు గొప్ప ఉత్సవం ఉత్సవము కూడా చేసుకున్నారు. ఉదార మనస్కులైనటువంటి దక్షుడు, మహామనస్సులైనటువంటి వీరిని అయినటువంటి బ్రాహ్మణులకు వారు కోరినటువంటి ద్రవ్యాన్ని దానం చేశారు. అలాగే అంధులకు దీనులకు కూడా ధనాన్ని పంచిపెట్టారు. ఆనందాన్ని పెంపొందించడం, అలా ఆనందాన్ని పెంపొందించేటువంటి అనేక పుత్రులను కౌగిలించు ఆ తల్లి అయినటువంటి వీరిని ఆమె యొక్క తలను అలా నిమిరింది. ఆనందమగ్నురాలై ఆమెను పదే పదే ప్రశంసించింది. అలా కొంతకాలం గడిచిన తర్వాత ధర్మజ్ఞులలో శ్రేష్ఠుడు దక్షుడు ఈ విధమైనటువంటి చింతనలో పడ్డాడు. నేను నా కుమార్తె యొక్క వివాహం శంకరునితో ఎలా చేస్తాను? మహాదేవుడు ప్రసన్నుడే వచ్చి ఉంది, కానీ ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా కుమార్తె కొరకు ఆయన మరలా ఇచ్చటికి ఎప్పుడు వస్తాడు? ఎవరినైనా వెంటనే భగవానుడైనటువంటి శివుని దగ్గరికి పంపడం కోసం సముచితం అనిపించదు. ఎందుకనగా నేను ప్రార్థించినప్పటికీ కూడా ఆయన నా కుమార్తెను పరిగ్రహించని ఎడల నా యొక్క వినమంతా కూడా నిష్ఫలమవుతుంది. ఈ విధంగా చింతిస్తూ ఉన్నటువంటి దక్ష ప్రజాపతి ఎదుట బ్రహ్మదేవుడనేటువంటి నేను అలా సరస్వతీదేవితో కూడి ఆకస్మికంగా ఉపస్థితున్నయ్యాం, ప్రత్యక్షమయ్యాం. తండ్రి అయినటువంటి నా యొక్క రాకను చూసి దక్షుడు ప్రణామము చేసి వినీత భావంతో నిల్చుని ఉన్నాడు. అతడు స్వయంభూడైనటువంటి నాకు ఆసనాన్ని కూడా సమకూర్చాడయ్యా.
అలా దక్షుడు నా యొక్క రాకకు కారణం ఏమిటి అని అడగగా నేను జరిగినటువంటి విషయాన్ని అతనికి పూర్తిగా వివరించాను. ప్రజాపతి, భగవంతుడు శంకరుడు నీ కుమార్తెను పొందడం కోసం నిశ్చితంగా నన్ను నీ చెంతకు పంపాడయ్యా. నీవు ఈ విషయమును ఉత్తమ కార్యములకు శుభముహూర్తమును నిశ్చయించవలసింది. సతీదేవి యొక్క వివిధ భావములతో సాత్విక వ్రతము ద్వారా భగవంతుడైన శంకరదేవుణ్ణి ఆరాధించింది, నందావ్రతం చేసింది, అనేక వ్రతాలు ఆచరించింది భక్తితో. అలాగే ఆ స్వామి కూడా సతీదేవిని ఆరాధించాడు, వరాన్ని కూడా ఇచ్చాడు. కనుక ఓ దక్ష, భగవంతుడైనటువంటి శివుడి కొరకే సంకల్పించి ప్రకటితమైనటువంటి నీ యొక్క కుమార్తెను ఆలస్యం లేకుండా ఆయన సేవ యందు నీవు నియమించవలసింది. దీని వలన నీవు కృతకృత్యుడవుతావు అని బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడు. అలా నేను నారదుని వెంట వెళ్ళి వారిని నీ గృహానికి తీసుకువస్తాను. నీవు ఆ స్వామి కొరకే జన్మించినటువంటి నీ కుమార్తెను ఆ సతీదేవిని ఆయన యొక్క చేతుల్లో పెట్టి పాణిగ్రహం జరిపి పాణిగ్రహణం జరిపించవలసింది అని బ్రహ్మదేవుడు తన కుమారుడైనటువంటి దక్షుడికి తెలియజేస్తున్నాడు. మళ్ళా బ్రహ్మ పలుకుతున్నాడు, ఓ నారదమునీంద్ర, ఈ యొక్క నా ఈ వచనాలను విని నా కుమారుడైనటువంటి దక్షుడు మిగిలి సంతసించాడు. అతడు అత్యంత ప్రసన్నుడై భక్తితో ఇట్లు పలుకుతున్నాడు, తండ్రి అట్లే అగునుగాక. ఓ నారద, అప్పుడు నేను మిగుల హర్షించాను. అతడి నుండి లోక కళ్యాణ తత్పరుడైనటువంటి భగవంతుడైనటువంటి శివుడు మిక్కిలి ఉత్సాహంతో నా కొరకు ఎదురు చూచుతూ ఉండేటువంటి స్థలానికి వెళ్ళాను. నేను తిరిగి వచ్చినప్పుడు తన భార్యతోనూ పుత్రికతోనూ దక్ష ప్రజాపతి కూడా పూర్ణకాములయ్యారు, పూర్తి సంతోషాన్ని పొందారు. అంతేకాక అతడు అమృతం త్రాగి తృప్తి చెందినంత సంతుష్టుడయ్యాడయ్యా అని బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ అలా బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతి వద్దకు వెళ్ళడం, తన కుమారుడైనటువంటి ఆ దక్ష ప్రజాపతిని శివ సతీదేవుల యొక్క పరిగ్ర పాణిగ్రహణం కోసం ఆ యొక్క సతీదేవిని వరించడం అనేటువంటి విషయములు ఆ ఒప్పించడం, ఇటువంటి విషయములన్నీ కూడా ఈ మంగళప్రదమైనటువంటి విషయములను ఈ రోజున మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.